చేరుకోవడానికి పెద్దలు చెప్పిన మార్గంలో ప్రయత్నపూర్వకంగా నడవలేదు. ఇప్పుడు శరీరం మనుష్య శరీరం ఏమిటి దాని వలన వస్తుంది? శంకర భగవత్పాదులు పరమ గాంభీర్యంతో ఒక శ్లోకం చేశారు శివానందలహరులు. అందులో ఆయన అంటారు, నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదాత్వత్ పాదాబ్జ స్మరణ పరమానందలహరీ విహారాసక్తం చేద్రు దయమిహ కింతేన వపుషా. ఎంత గొప్ప శ్లోకము! శంకరులు ఏం చేసినా అలాగే ఉంటుంది, అమృతభాండం. కింతేన వపుషా అని అడిగారు. అది నిజానికి శంకరులు పరమశివుణ్ణి అడుగుతున్నది కాదు, మనకి చెప్పకుండా బోధ చేయడం. కొన్ని కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే, మీరు పరమ పవిత్రమైన మనస్సుతోటే ఒక మంచి మాట చెప్పారనుకోండి, కొంతమందికి అది ఇచ్చగించకపోవచ్చు. ఆయన అలా చెప్పడం ఏమిటి అని కోపం రావచ్చు. శంకర భగవత్పాదుల యొక్క ప్రజ్ఞా విశేషం ఏమిటంటే, నేను ఒకవేళ ఇలా చెప్తే నువ్వు చెప్పొచ్చేవాడివా అనేవాడు ఎవరైనా ఉండొచ్చు అని అది భగవంతుణ్ణి అడిగినట్టుగా అడుగుతారు. కానీ అది నేర్పుతున్నది మనకే, వారు జగద్గురువులు. కింతేన వపుష, శరీరంతో పని ఏముంది ఈశ్వర అని అడిగారు. పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేస్తున్నట్టుగా ఇచ్చారు ఈ శ్లోకం. అందులో ఆయన ఒక ప్రతిపాదన చేశారు. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం. మొట్టమొదట దేంతో మొదలెట్టారంటే నరత్వం, మనుష్య శరీరంతోనే మొదలెట్టారు. మనుష్య శరీరం ఇయ్యి అభ్యంతరం లేదు. ఒకవేళ ఉత్తర జన్మలో నాకు మనుష్య శరీరం ఇవ్వవా, నాకేం బెంగలేదు శివ, నాకు మనుష్య శరీరమే ఇమ్మని నేను అడగను. దేవత్వం, నన్ను ఏదో ఒక దేవతా పదవిలో కూర్చోపెట్టు అని కూడా నేను అడగను. ఒకవేళ నువ్వు కూర్చోపెట్టావు అనుకో, నాకేం అభ్యంతరం లేదు. నరత్వం దేవత్వం నగవన మృగత్వం, నన్ను ఒక కొండని చెయ్యి, నాకు అభ్యంతరం లేదు. వన, నన్ను ఒక పెద్ద అరణ్యాన్ని చెయ్యి, నాకు అభ్యంతరం లేదు. నన్ను ఒక మృగాన్ని చెయ్యి, నాకు అభ్యంతరం లేదు. మశకత, ఆఖరికి నన్ను దోమం చెయ్యి, నాకేం అభ్యంతరం లేదు. పశుత్వం, నన్ను ఒక పశువుని చెయ్యి, పాశముల చేత కట్టబడిన దానిని చెయ్యి, నాకు అభ్యంతరం లేదు. కీటత్వం, నన్ను పురుగుని చెయ్యి, నాకు అభ్యంతరం లేదు. ఎందుకు అభ్యంతరం లేదంటే ఇవన్నీ శరీరాలు కదా శంకర, ఇదో శరీరం, అవన్నీ శరీరాలు. ఏ శరీరం అయితే ఉంది, కానీ ఒక్కటి మాత్రం ఇయ్యు సుమా. ఏది కావాలి? సదాత్వత్పాదాబ్జ స్మరణ పరమానందలహరీ విహారాసక్తం చేద్రు. నా మనసు మాత్రం నేను ఏ శరీరంలో ఉన్నా పర్వాలేదు, నీ పాదారవిందముల యందు మాత్రం ఎప్పుడూ భక్తితో ఉండాలి. ఎటువంటి భక్తి? ఏదో ఉదయం పూజా మందిరంలోకి వెళ్ళినప్పుడు మాత్రమే అరగంట సేపు ఉండే భక్తి కాదు. సదా తత్పాదాబ్జస్మరణ పరమానందలహరి, ఎప్పుడూ నాకు నీ పాదారవిందముల యందు భక్తి ఉండాలి. అది లహరి ప్రవాహమై ఉండాలి. అందులో నేను ఆనందంతో తేలిపోవాలి. అలా నువ్వు ఇవ్వగలిగినప్పుడు నేను మనుష్య శరీరమే కావాలని నేను అడగను శంకర. అదేమిటి? అది శంకరాచార్యుల వారే చెప్పిన దానికి మళ్ళీ విరోధం కదా. ఎందుకని అంటే అసలు ఈ నరజన్మ దొరకడం చాలా కష్టమని కదా శంకరాచార్యులు వారు అన్నారు వివేక చూడామణిలో. మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సమాశ్రయ అని. మరి అటువంటిది నువ్వు ఇవ్వకపోయినా పర్వాలేదంటారేమిటి? అంటే మీరు ఒకటి బాగా గమనించాలి. అది సాశ్రద్ధ. నేను మీకు ఒక అమూల్యమైన వస్తువు ఇచ్చాను అనుకోండి, అసలు అది ఒక అమూల్యమైన వస్తువు అన్న ఎరుక మీకు లేదనుకోండి, ఇచ్చిన నేను చిన్నపుచ్చుకుంటాను, పుచ్చుకుని మీకు దాని వలన ఉపయోగము ఉండదు. నేను మీకోసం భగవద్గీత గ్రంథాన్ని తీసుకొచ్చాను అనుకోండి, మీరు నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నాకు త్రాగండి అని కాస్త మజ్జిగ ఇచ్చారు. నేను మజ్జిగ తాగి ఎంగిలి గ్లాస్ అక్కడ పెట్టాను, మీరు మజ్జిగ తాగి ఎంగిలి గ్లాస్ అక్కడ పెట్టారు. నేను లేచి వెళ్ళిపోతూ చేయి కడుక్కుని మీకు భగవద్గీత గ్రంథం ఇచ్చాను. మీరు వెంటనే రెండు ఎంగిలి మజ్జిగ గ్లాసులు ఉన్న బల్ల మీదే ఆ భగవద్గీత కూడా పెట్టారనుకోండి, నా మనసు చిన్నబుచ్చుకుంటుందా చిన్నబుచ్చుకోదా? ఇప్పుడు నేను ఇచ్చినది భగవద్గీత. నేనే ఉద్దేశ్యంతో ఇచ్చానంటే, పోనీ నేను తీసేయండి, నేనంతటి గొప్పవాణ్ణి ఏం కాదు, ఒక మహాత్ముడు అనుకోండి. భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికాపీత సకృదపియేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన నచర్చ అంటారు శంకరులు. భగవద్గీత ఒక్క శ్లోకం చాలు పట్టు పట్టుకుంటే. అటువంటి భగవద్గీత ఉద్ధరణ కోసమని చెప్పి ఒక మహాత్ముడు పట్టుకొచ్చిస్తే దాన్ని ఎంగిలి మజ్జిగ గ్లాసు ఉన్న చోట పెడితే నేను అపాత్రదానం చేశాను, అయోగ్యుడికి ఇచ్చాను, కనీసం అది భగవద్గీత అన్న ఎరుక కూడా వాడికి లేదు. అటువంటి వాడికి ఇచ్చాను, వాణ్ణి ఆ భగవద్గీతే ఉద్ధరించాలి. నేను అలా ఇవ్వకుండా ఉండాల్సిందేమో అతనికి ఆ విలువ తెలిసే వరకు అని ఆయన అనుకుంటాడా అనుకోడా? అసలు నరజన్మ యొక్క విలువ తెలియనప్పుడు నరజన్మ పొందితే వచ్చే ఉపయోగం ఏముంది? రాగద్వేషాల్లో పోవట్లా. రాగంతో సుఖం, ద్వేషంతో దుఃఖం, ఈ రెండేగా. రాగానికి ఫలితం సుఖం, ద్వేషానికి ఫలితం దుఃఖం. ఎవరి మీదో కోపం పెట్టుకున్నాను, కోపం పెట్టుకున్నాను కాబట్టి వాళ్ళ వల్ల దుఃఖపడుతూ ఉంటాను. ఎవరి మీదో ప్రీతి పెట్టుకున్నాను, వాళ్ళ వల్ల సుఖపడుతూ ఉంటాను. ఇప్పుడు నా జీవితం ఏ రెండింటి మధ్య వెళ్ళిపోయిందంటే సుఖ దుఃఖాల మధ్య వెళ్ళిపోయింది. ఏమిటి సాధించాను ఈ శరీరంతో?
నా జీవుడి కోసం నేను సాధించుకున్నదేం లేదు, నాకు నేను ద్రోహం చేసేసుకున్నాను. ఈ ద్రోహం చేసేసుకున్నానన్న మాట ఎప్పుడు తెలుస్తుంది? శరీరం పడిపోయిన తర్వాత. ఇప్పుడు లేదా ఉపకరణం, ఇప్పుడు నేనేం చేయలేను ఇంకా. అప్పుడు జ్ఞాపకానికి వచ్చాక అయ్యో జీవితం పాడైపోయిందిరా రాగద్వేషాల మధ్యలో అంటే ఉపయోగం ఏముంది? ఈ రాగద్వేషాలు మిగిలిన ప్రాణులకు లేవా? అన్నిటికీ ఉన్నాయి. కాబట్టి శరీరము కాదు కావలసింది, శరీరం ఇచ్చినా అసలు దాని విలువ ఎరుకలోకి రావాలి. నేను పొందినది నరజన్మ, నరజన్మ ఇంత గొప్పది అన్నది అసలు ఎరుకలో లేదనుకోండి, నేను ఈ శరీరంతో ఇన్ని గొప్ప పనులు చెయ్యగలనో మనసు చేత గ్రహించలేదు. ఇప్పుడు ఆ జన్మకి ప్రయోజనం ఏమిటి? ఆ శరీరంతో ఎన్నో చెయ్యకూడని పనులు చేస్తాడు. ఎన్ని చెయ్యకూడదో అన్నీ ఆ శరీరంతోటే చేశాడు. ఇంకా ఒక కుక్క మహా అయితే పది మందిని కరుస్తుంది. దారి తప్పిపోయినటువంటి మనుష్యుడు ఎన్ని కోట్ల మందినైనా బాధ పెట్టగలడు. ఇప్పుడు ఆ శరీరం ఎందుకు పనికొచ్చింది? దాని వలన ఉపయోగం ఏమిటి? పోనీ ఒక జంతు శరీరంలో ఉండి అది పొందలేకపోయింది అని చెప్పడానికి దాని మనసు భగవంతుని ఎందు నిలబడింది అనుకోండి, ఏదో సంస్కార బలం చేత, ఇప్పుడు అది పొందలేకపోయింది ఏమిటి? ఏ వేదంబు పఠించెలూత భుజగం వేశాస్త్రములు సూచే తానే విద్యాభ్యాసమునర్చె కరి చించే మంత్రమూహించే బోధావిర్భావ నిధానముల్ చదువులయ్యా కాదు మీ పాద సంసేవాసక్తియ కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి కాళహస్తీశ్వర శతకంలో. బహుశః శంకర భగవత్పాదుల శివానందలహరి శ్లోకానికి ప్రేరణ పొంది ధూర్జటి ఈ పద్యం రాశాడేమో అనిపిస్తూ ఉంటుంది నాకు. ఏ వేదంబు పఠించె లూత, సాలిపురుగు ఏం చదువుకుంది? పాము ఏ వేదాలు చదువుకుంది? ఏనుగు ఏ విధమైనటువంటి శాస్త్రాన్ని పరిశీలనం చేసింది? భగవంతుని యందు భక్తి పెట్టుకుంది. ఆఖరికి చచ్చిపోయే ముందు బాధపడుతూ కూడా శివలింగం దగ్గరికి వచ్చే తలబద్దలు కొట్టుకుంది. పాము తొండంలోంచి ఆ ఏనుగు తొండం లోపలికి పాము వెళ్ళిపోయి కుంభస్థలంలో కాట్లు వేసేస్తుంటే నేను శరీరం వదిలిపెట్టేస్తున్నానేమో, పాము కరిచేస్తోంది, పైకి రావట్లేదు, ఎటూ మరణిస్తాను అని అది సువర్ణముఖరీ నదీ తీరంలో ఏడవలేదు. పరుగు పరుగున కాళహస్తీశ్వరుడి దగ్గరికి వచ్చి కుంభస్థలాన్ని రాతికేసి కొట్టుకుని ప్రశాంతంగా ఇవాళ నీళ్లు నీ మీద పొయ్యలేకపోతున్నాను ఈశ్వరా అని ఆయన గురించి ఏడుస్తూ పడిపోయింది. అందుకని దాన్ని తీసుకున్నాడు. ఇప్పటికీ కాళహస్తి లింగంలో ఏనుగు దంతాలు ఇలా పక్క నుంచి కనపడుతూ ఉంటాయి. ప్రత్యేకంగా ఆ ఏనుగు దంతాలు శివలింగంలో అమరిపోయాయి. ఇప్పటికీ కాళహస్తిలో శివలింగాన్ని అర్చకులు కూడా ముట్టుకోరు.
ఎప్పుడో ఇప్పటికీ చెప్తారు ఒక విషయం. ఒక అర్చకుడు పరమశ్రద్ధతో చేసేవాడే ఆయన. పొరపాటున చిటికిన వేలు తగిలింది, ఆయన చిటికిన వేలు బంగారం అయిపోయింది అని చెప్తారు. ఇప్పటికీ ముట్టుకోరు. అందుకే ఎప్పుడైనా చటుక్కున దేవాలయంలోకి పెద్దలు వచ్చారనుకోండి, కవచం తీసి దర్శనం ఇవ్వవలసి వస్తే ప్రధాన అర్చకుడికి కబురు చేస్తారు రమ్మని, ఆయనే తీస్తారు కవచం. అప్పుడే శివలింగం పూర్తిగా దర్శనం అవుతుంది. అసలు దాన్ని ముట్టుకుని అభిషేకమే చేయరు. అంటే అంత శక్తివంతం అది. మనుష్యుల్ని కాదు తీసుకున్నది, దానికి సాలెపురుగు, పాము, ఏనుగు దంతాలు శివలింగంలో మూడు ఉంటాయి. వాటి శరీరం ఏమిటి? మనుష్య శరీరం కాదు. కానీ అవి కాళహస్తీశ్వర లింగంలో శాశ్వత స్థానం పొందాయి. కాళహస్తి లింగం కింద ఉంది, ఆయన కన్నా పైన ఎవరున్నారు? ఒక చెంచు ఉన్నాడు, కన్నప్ప. కన్నప్పని కొండ మీద కూర్చోపెట్టి స్వామి కింద కూర్చున్నారు. దేని చేత? భక్తి చేత. ఆ భక్తి లేదు, ఈశ్వరుడు ఎందు అనురక్తి లేదు, శాస్త్రమునందు అనురక్తి లేదు, గురువుగారి ఎందు అనురక్తి లేదు, గురువాక్యాన్ని ఆచరించాలనేటటువంటి శ్రద్ధ లేదు, రాగద్వేషాల మధ్యే జీవితం వెళ్ళిపోతోంది. కింతే నవపుష, ఏమిటి శరీరానికి ప్రయోజనం? నరజన్మ పొంది మాత్రం ఏమిటి పొందగలుగుతాం? దాని వలన ఏమిటి ఉపయోగం? నాబోటిగాడు ఏమి సాధించినట్టు జీవితంలో? ఈ శరీరం పొందడం గొప్ప కాదు, ఇంత గొప్ప శరీరాన్ని పొందాను, ఈ చేత్తో కమలాక్షునర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్మ జిహ్వ సురరక్షకుని చూచు చూట్కులు చూట్కులు శేషసాయికి మృక్కు శిరము శిరము విష్ణు నాకర్ణించు వీనులు వీనులు మధువైరిద విలిన మనము మనము భగవంతు వలగును పదములు పదములు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభినీదవు చేరడి చెప్పెడు తండ్రి తండ్రి అని ప్రహ్లాదుడు చెప్పినట్టుగా ఆయన గురించి విన్న చెవులేవో అవి చెవులు, ఆయనకి సేవ చేయడానికి ఉపయోగించిన చేతులేవో అవి చేతులు, ఆయన స్తోత్రం చెయ్యడానికి ఉపయోగపడినదేదో అది నోరు. అది కానప్పుడు ఢమఢమధ్వనితోటి ఢక్కగాగా అంటాడు. అప్పుడు ఆ శరీరానికి ఉపయోగం ఏమిటి? మనుష్య శరీరం ఇచ్చినా గురువుని శాస్త్రాన్ని పట్టుకోలేకపోయాడు. దాని వలన ఏమైందంటే జీవితం అంతా రెండిటి మధ్య వెళ్ళిపోయింది, సుఖదుఖాల మధ్య. సుఖదుఖాలకి హేతువులు రాగద్వేషాలు అయిపోయింది. నిత్యమా జీవితము నీటిపై బుగ్గ, ఎప్పుడూ ఆగిపోయింది ఊపిరి. ఇప్పుడు జీవుడు వెళ్ళి ఈశ్వరుడి ముందు నిలబడ్డాడు. ఆయన అంటాడు, నీకు నేను ఒక గొప్ప ఉపకరణాన్ని ఇచ్చాను. ఒక ఏరు వరదలో ప్రవహిస్తోందనుకోండి, వరదతో వెడుతున్నటువంటి ఏరు దాటడానికి నా దగ్గర డబ్బు ఉంటే ఉపకారం కాదు, పడవ కావాలి. ఒక పడవ ఉంటే ఏరు దాటేస్తాను. అలా సంసార సముద్రమును దాటడానికి నీకు ఈ మనుష్య శరీరాన్ని ఇచ్చాను. ఏం తెలుసుకున్నావు దీని విలువ?
ఏం వాడుకున్నావు దీన్ని? నీకు దాని విలువ అక్కర్లేదుగా, దాన్ని నువ్వేం వాడుకోలేదుగా, తరించడానికి ప్రయత్నం ఎప్పుడూ చేయలేదుగా. దాంతో ఎప్పుడూ నీకు కావలసింది సుఖం, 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 దానికి నీడ దుఃఖం. కాబట్టి ఎందుకు ఇంత అల్లరి? మళ్ళీ ఆ శరీరం ఎందుకు నీకు? నీకు శాస్త్రము, గురువు, దైవము ఇవేం అక్కర్లేనప్పుడు నువ్వు పుచ్చుకోవడం ఎందుకు, నేను అడగడం ఎందుకు? హాయిగా ఇంకొక శరీరం ఇస్తాను పో. నీకు కావలసిన సుఖం నీకు ఏది చెయ్యాలనిపిస్తే అది వెంటనే చేసేయి. ఒకటే ధర్మం, పశుధర్మో నమే ప్రీతిం అంటారు వ్యాసుల వారు దేవి భాగవతంలో. పులిహార తినేయాలనిపించింది కుక్కకి, అది నైవేద్యం పెట్టడానికి పట్టుకెడుతున్నా కలిగిబడి తినేస్తుంది. తన కడుపున పుట్టినటువంటి బిడ్డే అయినా సరే ఆ బిడ్డ కొంచెం పెద్దదైనప్పుడు దానికి భోగించాలనిపిస్తే భోగిస్తుంది. దోషం వస్తుందా అంటే ఒకటే ధర్మం, పశుధర్మం, దానికి ఏది చెయ్యాలనిపిస్తే చేస్తుంది. దానికి సుఖం అని ఏదనిపిస్తుందో అది చేసుకెళ్ళిపోతుంది. హాయి కదూ. శాస్త్రంతో నీకు సంబంధం లేదుగా, నీకు గురువుగారు అక్కర్లేదుగా, నీకు దైవం అక్కర్లేదుగా, అందులోకి వెళ్ళు. ఎన్నిసార్లు పెడతాడని అడిగారు. మార్కండేయ పురాణంలో చెప్తారు, కొన్ని కోట్ల జన్మలు పెడతాడు. ఊర్ధ్వముఖ చలనం చేసే ప్రయత్నం చెయ్యలేదు కాబట్టి, పైకెక్కే ప్రయత్నం చెయ్యలేదు కాబట్టి పైకెక్కవలసిన అవసరం లేని వెన్నుపాము పెడతాడంటే ఇలా నిలబడదిక వెన్నుపాము. భూమికి అడ్డంగా పుట్టి అడ్డంగానే పెరుగుతుంది, తిరియక్కులు అంటారు. ఒక్క మనిషికి భూమికి అడ్డంగా పుట్టి నిలువుగా పెరుగుతుంది వెన్నుపాము. ఎందుకని? ఊర్ధ్వముఖ చలనం చేసి పరమేశ్వరుణ్ణి చేరుకోవాలి. అందుకే మనకి సనాతన ధర్మంలో కొండ మీద ఉంటారు ఈశ్వరుడి యొక్క మూర్తులన్నీ. ఎందుకని అంటే మనం ఆ సోపానములను ఎక్కాలి, ఎక్కి ఈశ్వరుణ్ణి చేరాలి. జీవితంలో పైకెక్కడం, సాధన చెయ్యడం నేర్చుకో. అది రాకపోతే పాడైపోతావు. ఎవరు పాడైపోతారు? ఒక్కసారి ఊపిరి ఆగిపోయిందని ఆగిందా ఇక ఈ శరీరాన్ని ఎన్ని పేర్లతో పిలిచిన వాళ్లతో ఉన్న అనుబంధములు ఒక్క ఊపిరి చేత ఆగిపోతాయంతే. ఊపిరి ఆగిపోయింది, నాన్నగారు పలకదు, మామయ్య గారు పలకదు, గురువు గారు పలకదు, అన్నయ్య పలకదు, తమ్ముడు పలకదు. ఏ కొడుకు తన శరీ తన కాలు తండ్రికి తగిలినంత మాత్రం చేత కళ్ళకద్దుకుని క్షమించమని కోరుకున్నాడో ఆ కొడుకే కొత్త కట్టెల మీద పడుకోబెట్టి ఓ కొత్త బట్ట కప్పి తాళ్లతో కట్టి తీసుకెళ్ళి కట్టెల మీద పడుకోబెట్టి అగ్ని సంస్కారం చేసేస్తాడు. ఆ ఊపిరి ఉన్నంతసేపే ఈ అనుబంధాలు కొంతకాలం ఉంటాయి. జీవుడితో అనుబంధం శాశ్వతం. ఉద్ధరేణాత్మనాత్మానం అంటాడు గీతాచార్యుడు. నీ బిడ్డల గురించి ఆలోచించావు తప్పు లేదు, నీ భర్త గురించి ఆలోచించావు తప్పు లేదు, నీ భార్య గురించి ఆలోచించావు తప్పు లేదు, తల్లిదండ్రుల గురించి ఆలోచించావు తప్పు లేదు, కానీ నీ జీవుడి గురించి ఎప్పుడు ఆలోచిస్తావు?
ఎన్నాళ్ళు ఉంటాను ఇందులో? మహా ఉంటే ఇంకో ఇరవై ఏళ్ళు ఉంటాను, ఎంతో ఉంటే ఇంకో పాతికేళ్ళు ఉంటాను. ఆ తర్వాత దీంట్లోంచి వెళ్ళిపోతానుగా. ఇదే జీవయాత్రకి చివరి మజిలీ అని ఏమిటి నమ్మకం మోక్షాన్ని పొందుతానని? ఒకవేళ ఇంకొక జన్మ పొందవలసి వస్తే దానికి భార్య ఉంటుందిగా, దానికి బిడ్డలు ఉంటారుగా, దానికి తల్లిదండ్రులు ఉంటారుగా, వాళ్ళని పోషించాలిగా, పోషించడానికి పుణ్యం ఉండాలిగా. నీ చేస్తున్న సత్కర్మ ఏమిటి? జీవుడి గురించి ఆలోచించలేకపోతే అసలు ఆ నరజన్మకి అర్థమే లేదు. ఈ శరీరం ఉన్నందుకు ఆలోచించవలసినది ఏది అంటే, అరే నా జీవుడు ఏమైపోతాడు రేపు పొద్దున్న ఈ శరీరంలోంచి బయటికి వెళ్ళి. శంకరాచార్యుల వారి జీవిత ప్రస్థాన ప్రారంభం ఎక్కడా అంటే, పరోక్షంగా మౌన సందేశంగా పైకి చెప్పకుండా వారి జీవితంలో మొట్టమొదటి స్తోత్రం అక్కడే మొదలైంది. వారు బ్రహ్మచారిగా ఉన్నారు అప్పుడు. బ్రహ్మచారి.